అన్ని తట్టుకొని ఐదు వారాలు ఆ అవ్వ సస్టైన్ అయిందంటే అది కూడా చాలా గ్రేట్ వచ్చారండి. I mean మా అమ్మమ్మ అంటే మా అమ్మ వాళ్ళ అమ్మగారు. బేసిక్గా గంగవ్వ ఆ వయసులో కూడా తను ఒక ఎయిమ్తో ఒక జీల్తో వచ్చి అన్ని వారాలు సస్టైన్ అవ్వడం అనేది మామూలు విషయం కాదండి. సీరియస్లీ తను ఫస్ట్ త్రీ వీక్స్ చాలా ఎనర్జెటిక్గా ఉంది. చూశారు కదా గంగవ్వతో ప్రాంక్ ఎట్లుంది,
ఈడ జరగండి కొంచెం లైట్
ఎలా
అల్లాడిచ్చింది అవ్వ,
దగ్గర జరగండి
వచ్చింది భయ్యా మీకు ఆ ఐడియా?
ఆ, భలే చేసింది. దాని తర్వాత త్రీ వీక్స్ తర్వాత ఏమైందంటే ఆవిడకి కొంచెం ఆరోగ్యం ఇదవ్వటంతో కొంచెం ఇబ్బంది పడ్డారు.
తమ్ముడు, ఈడ లైట్ జర తెలుగుమన్ జరగమను జరగమను.
ఆ, ఏ, కూర్చో. ఆ, మా నాన్న వచ్చాడు కదా, నన్ను చూద్దాం.
అన్న టాప్ ఫైవ్ ఎవరు ఉంటారు?
అన్న పృథ్వీ ఎలిమినేట్ అయ్యాడు కదా, తెలిసిందా?
ఏమో బ్రో నాకు తెలియదు. అంటే డబుల్ ఎలిమినేషన్ ఈ వీక్ తెలియదండి నాకు.
ఆ, ఆ.
కొంచెం ఈ అరే అశోక్, కొంచెం ఆ లైట్ జరగ.
అన్న టాప్ ఫైవ్ ఎవరు ఉంటారన్నా?
అన్న పృథ్వీ ఎలిమినేషన్ గురించి,
అంటే ఎవరనేది తెలియదు అంట.
ఆ.
పృథ్వీ ఎలిమినేషన్ గురించి మీకు
నా ఉద్దేశంలో టాప్ ఫైవ్ అండి.
ఆ.
ఆ, ఓకే చెప్తా. గౌతమ్, నిఖిల్, నబీల్, అవినాష్, నాకైతే రోహిణి గారు ఉన్నారు ఉంది, ఇంకోటి ప్రేరణ గారు ఉంటారు అనిపిస్తుంది. సిక్స్ చెప్పాను ఎందుకంటే అన్నకేటు
అంటే టాప్ సిక్సా?
టాప్ ఫైవ్ కాకుండా టాప్ సిక్స్ ఉన్నట్టుందిగా.
అదేనమ్మా మన అవినాష్ అన్న వెళ్ళిపోయారు కాబట్టి మిగిలిన ఐదుగురు ఉంటారనేది, మిగిలిన ఐదుగురు నా పేరు. నేను వీళ్ళైతే ఉంటారని చెప్పి నా అభిప్రాయం అండి. నేను ఆల్రెడీ స్టేజ్ మీద కూడా ఇదే చెప్పొచ్చాను.
అరే నబిల్ గేమ్ ఎందుకు తగ్గింది అనుకోవచ్చు బ్రో, కాస్త ఓవర్ చేస్తున్నాడు అనిపిస్తుంది.
Bro last two to three minutes bro, మళ్ళీ టైం అయిపోతుందంట.
ఏ బ్రో
నబీల్ గారిదే అండి. ఆ నబీల్ గారిది ఏంటంటే ఫస్ట్ నుంచి ఆట మంచిగా ఆడుతున్నాడు, బాగా ఆడుతున్నాడు. అండ్ ఎప్పుడైతే బయట నుండి చాలా మంది వచ్చి ఇలా ఇలా అని చెప్పేయడం చెప్పడంతో మనోడు ఇంకా చిన్న వయసు పాతిక వేళ్ళే పాతికేళ్ళే అవన్నీ చెప్పి వాళ్ళ యొక్క రివ్యూని ఎలా తీసుకోవాలో మనవాడికి అర్థం కాలేదేమో అని నాకు అనిపించింది. మేము చెప్పాము ఇంట్లో, అరే ఇట్ట కాదు, నువ్వు వాళ్ళ ఏం పట్టించుకోకు, నీ ఆట నువ్వు ఆడు, నీలా నువ్వు ఉండు అని మేము చెప్పాం. మళ్ళీ గేరు మార్చాడు మనవాడు, మొదలెడుతున్నాడు ఆట. ఈ రెండు వారాల్లో ఏమైనా జరగచ్చు.
నబిల్ పృథ్వీ ఏం అంటున్నారన్నా?
ఎవరు నన్ను చేసిన అది చెప్పేదో మీ అందరికంటికి కనపడింది. నేను ఎక్స్పీరియన్స్ చేసిందే నేను అక్కడ వాళ్ళతో చెప్పానండి. ఎందుకంటే ఆ, నేను అదే నామినేషన్లో చెప్పిన పాయింట్, ఫస్ట్ ఫస్ట్ విష్ణుప్రియ గారు నన్ను నామినేట్ చేసినప్పుడు జైలు నామినేషన్, ఆ జైలు నామినేషన్లో విష్ణుప్రియ గారు నన్ను నామినేట్ చేస్తుంటే వాళ్ళందరూ కలిసి మాట్లాడారు. అప్పుడు ఆబ్వియస్లీ నేను అది ఫీల్ అయ్యా, ఇంతమంది కలిసి ఒకే పాయింట్ మీద నా మీద మాట్లాడతారు. అక్కడ బిగ్ బాస్ నామినేట్ చేయమని ఎవరిని, మెగా చీఫ్ని, హౌస్ మేట్స్ని అండ్ ఓజీ క్లాన్ని.